గోదావరి పీతలండి ఇవి.
ఇప్పుడైతే నేను పీతలు అయితే తెచ్చానండి, గోదావరి పీతలు. మీకు ఎవరికైనా కావాలితే నేను పీతలు అయితే చూపిస్తాను. ఇప్పుడు మీకు ఎవరికైనా కావాలితే చెప్పండి.
రాత్రి తీసుకొచ్చేసి ఇది వీటిని ట్రబుల్ వేసేసి పెట్టేశానండి. ఇప్పుడే తీస్తున్నాం, ఎన్ని ఉన్నాయో ఎన్ని బతుకున్నాయో చూడాలి.
పీతలు వచ్చేసి మండ పీతలు అండి ఇవి. పీతలు అయితే చూపిస్తున్నాను చూడండి.
ఓకేనండి, పీతలు అయితే ఇవి అన్నీ కూడా బతికే ఉన్నాయి అనుకుంటున్నాను. ఇవన్నీ కూడా చూడాలి, ఒకటి ఒకటి చెక్ చేసి ఏ బతుకున్నాయి అనేది. మనం ఇప్పుడైతే పార్సిల్ అయితే పంపాలన్నమాట. ఇవన్నీ కూడా ఆర్డర్లు అయితే ఉన్నాయి. పీతలు ఇంకా ఆర్డర్లు ఉన్నాయి కానండి, అక్కడ పీతలు అయితే దొరకలేదు నాకు. తక్కువ అయితే ఉన్న పీతలు, ఇంకా చాలా ఆర్డర్లు అయితే ఉన్నాయి. అక్కడ పీతలు అయితే లేవు. గోదావరిలో పీతలు సరిగ్గా పట్టలేదంటండి, అన్నీ ఉన్నాయంట. అవి అయితే నేను ఎప్పటి నుంచో చెప్తున్నాను, చెప్తుంటే ఇంకా అసలు మనం అయితే పీతలకైతే వెళ్ళలేదండి. మనం వెళ్ళింది పండుగప్పలకి వెళ్ళాం. పండుగప్పలకి వెళ్తే పండుగప్పలు లేవన్నమాట. ఇంకానే పీతలు తీసుకున్నాను. వెళ్ళిందుకైతే పీతలు అయితే తీసుకున్నాను. ఇవన్నీ కూడా బతికే ఉన్నాయండి పీతలు. ఇవన్నీ ఒకటొకటి అయితే చెక్ చేశాను మొత్తం అన్నీ కూడా. ఎందుకంటే ఈ మనం ఆర్డర్ తీసుకున్న బ బతికుండగానే వాళ్ళకైతే వెళ్ళాలి, లేకపోతే పీతలు చేసేసన్నా వెళ్ళాలి. కంప్లీట్గా చేసేసి ప్యాక్ చేసి ఐస్లో పెట్టి అన్న పంపాలి, లేకపోతే బతికుండగా పంపాలి. ఇవన్నీ కూడా బతికుండగానే పంపాలని అయితే డిసైడ్ అయిపోయానండి నేను. పార్సిల్ అయితే ఇప్పుడు ఎలా పంపాలి ఏంటి అనేది కూడా నేను పార్సిల్ అయితే ఎలా తయారు చేస్తాను, ఎలా పంపుతాను అనేది కూడా, ఆర్టీసీకి మొత్తం ఎలా పంపుతాను, కొరియర్ ఎలా చేస్తాను అనేది కూడా మీకు చూపిస్తాను. డైరెక్ట్గా వాళ్ళకే చేరే వరకు కూడా నేనైతే చూస్తానండి తీసుకున్న తర్వాత. ఇప్పుడైతే మనం ఈ పా ఈ కొంచెం పార్సిల్ అయితే చేయటం అయితే చూపిస్తాను చూడండి. పీతలు అయితే బాగున్నాయండి, చాలా ఎక్సలెంట్గా అయితే ఉన్నాయి పీతలు. గోదావరి పీతలు అయితే చాలా లక్ అండి వీళ్ళకి చెప్పుకోవాలంటే. గోదావరి పీతలు చాలా మటుకు దొరకవు, వీళ్ళకి గోదావరి పీతలు అయితే దొరికినాయి. నేను ఎప్పటి నుంచో చెప్తున్నాను పీతలు కావాలి పీతలు కావాలని చెప్తున్నాను. అందరూ అడుగుతున్నారు నన్ను చాలామంది. అలాగే పండుగప్పలు కూడా చాలామంది అయితే అడుగుతున్నారండి. పండుగప్పలకి ఏంటంటే అది గోదావరిలో అయితే దొరకట్లేదండి ఇంకానే, అందుకని వెయిటింగ్ చేస్తున్నాను నేను. మనకి గోదావరిలో నేను డైలీ ఫోన్ చేస్తున్నాను అందరు మత్స్యకారులందరికీ, గోదావరి పండుగప్పలు ఉన్నాయా పీతలు ఉన్నాయా అని చేతానే ఉన్నాను. ఇంకా రాలేదండి, ఇంకా పడలేదండి అని చెప్తున్నారు. మనకి ఖచ్చితంగా పండుగప్పలు పడిన వెంటనే మీకైతే చెప్తాను అందరికీ కూడాని. నేనైతే రాసుకున్నాను పండుగప్పలు ఎవరెవరికి కావాలన్నారు అనేది. నేను బుక్లో అయితే ఫోన్ నెంబర్లతో సహా అడ్ర రాసుకున్నాను. మీ అందరికీ కూడా నేను పండుగప్పలు పడిన వెంటనే నేను అందరికీ కూడా ఫోన్లు చేసి మీకైతే పంపడం అయితే జరుగుతుంది. ఇప్పుడైతే ఈ రెండు ఇద్దరికైతే ఇంకా పీతలు ఇంకా కావాల్సిన వాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారండి. కానీ ఏంటంటే అక్కడ పీతలు అయితే లేవన్నమాట. ఉన్న తర్వాత ఖచ్చితంగా మీకు పీతలు అయితే పంపుతాను. మీకు కూడా అందరికీ ఆర్డర్ తీసుకున్నాను, లైన్గాని లైన్గా పెట్టుకుంటున్నాను.
అయితే పీతలు వచ్చిన వెంటనే పంపుతాను. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఇద్దరికి పంపుతున్నాను. రెండేసి రెండేసి కేజీలు అయితే పంపుతున్నానండి. పీతలు అయితే బాగున్నాయండి. అంటే గుడ్డి పీతలు ఇవి కావాలన్నారు, అందులో అవి అయ్యి ఇవి ఉంటాయండి. గుడ్డు పీతలు ఉంటాయి, గుడ్డు లేని పీతలు కూడా ఉంటాయి. అవి ఇవి కలిపి ఉంటాయి అన్నమాట పీతలు అయితే. మొత్తం పీతలు అయితే చాలా బాగుంటుందండి, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. పీతలు వండేటప్పుడు అయితే ఎక్కువ ఉడకకూడదండి, పెద్దగానే ఫ్రై అయితే భలే ఉంటుంది పీతలు కట్ చేసి. ఈ పీతలు అయితే దొరకడం చాలా లక్ అండి, ఇవి చాలా అదృష్టం, చాలా బాగుంటాయి అన్నమాట పీతలు. గోదావరి పీతలు చాలా ఎక్సలెంట్గా ఉంటాయి. పీతలు అయితే మనకి కేజీకి వచ్చి ఏడు పీతలు అయితే తూగుతున్నాయండి. చూపిస్తాను మీకు ఇవన్నీ కూడా క్లియర్గా అయితే చూపిస్తాను, ఎలాగా ఎలా వేసాను, అలాగా పంపాను అన్నీ కూడా క్లియర్గా అయితే చూపిస్తాను చూడండి. మనకైతే ఏడు పీతలు, ఇగో కేజీకి అయితే ఏడు పీతలు అయితే వచ్చినాయి.
కేజీకి అయితే ఏడు పీతలు అయితే వచ్చినాయండి. అవి మన గోదావరి పీతలు, మండ పీతలు.
పీత అయితే వెళ్ళిపోయిందండి ఇది బయటికి, దాన్ని పరిగెట్టుకుని అంటే కింద సైడ్ నుంచి అయితే వెళ్ళిపోయింది తీసిన తర్వాత. ఈ బ ఈ ఇంకా కట్టారు కాబట్టి సరిపోతున్నాయండి, కట్టకపోతే మన తరం కదన్నమాట. వాటిని అసలు టచ్ చేయలేం మనం, టచ్ చేసామా కట్ చేసినాయి. ఆల్రెడీ నాకు ఇంతకు ముందు ఒకసారి పీతలు కాకినాడ నుంచి వచ్చిన పీతలు అయితే తెస్తే అప్పుడైతే
వచ్చేసి కేజీకి ఏడు పీతలు అయితే వస్తున్నాయండి. మీకు పీతలు అయితే చూపిస్తున్నాను. అయితే మనకు ఆర్డర్ అయితే విజయవాడ రెండు కేజీల పీతలు అయితే ఆర్డర్ ఉన్నాయి. అవి పీతలు అయితే పంపుతున్నాను.
కాకినాడ నుంచి వచ్చి పీతలు తెచ్చాను కదా, అప్పుడైతే కట్ చేసిందండి. అసలు వదలలేదు మాట నన్ను అస్సలనే, మొత్తం ముక్కలు ఆగితేనే కానీ వదలలేదు. ఆ కట్ చేసిన తర్వాత అప్పుడు కాలు ఎరగొట్టిన తర్వాత వచ్చింది, ఇంకా అది అప్పుడు దాకా రాలేదు. ఇప్పుడైతే ఇంకో రెండు కేజీలండి, అదొక కేజీ ఇదొక కేజీ. ఓ పీత అయితే ఎక్స్ట్రా వేసానండి నేను, అంటే ఎనిమిది పీతలు వచ్చినాయి అన్నమాట దీంట్లోకి. ఓ పీత అంటే రెండు కేజీల మీద ఓ పీత ఎక్స్ట్రా పడ్డది.
అయిపోయినాయండి ఆర్డరు. మన విజయవాడ ఒకటిని, గుంటూరు, వైజాగ్, గుంటూరు ఇలాగైతే ఆర్డర్ అయిపోయినాయి. చూపిస్తాను మీకు. పీతలు కావాలితే ఫోన్లో మీకు చెప్పండి, ఎవరికైనా కావాలితే ఆర్డర్ అయితే తీసుకుంటే అప్పుడు పంపుతాను.
వచ్చి విజయవాడ నాగమణి గారికి అండి ఇవి రెండు కేజీల పీతలు. రెండు కేజీల పీతలు విజయ వైజాగ్ అండి ఇవి. వైజాగ్ ఆయన పేరు రాజు గారు. కేజీకి అయితే ఏడు పీతలు అయితే తూగుతున్నాయండి. కేజీకి వచ్చి ఏడు పీతలు అయితే తూగుతున్నాయి.
మనం పార్సిల్ చేసే ముందు తడుపుకోవాలండి. ఇవి వాటర్ తడిపితే, నీళ్ళు చల్లితే అప్పుడైతే మనకి అవి నిలవ ఉంటాయి. నైట్ అయితే జర్నీ ఉంటాయి కదా.
రెండు కేజీలు పీతలు అయితే వైజాగ్ స్టీల్ ప్లాంట్ అటు. మనం ఇప్పుడైతే ఇప్పుడు విజయవాడ ఆవిడకైతే పీతలోనే రెండు నువ్వుల బాటిల్ కూడా కావాలన్నారు. ఇప్పుడు మనం ఈ పీతలని బతికుండగానే వాళ్ళకి పంపాలి. అంటే ఇప్పుడు ఈ థర్మాకోల్ బాక్స్ని అయితే నేను హోల్స్ అయితే పెట్టుకుంటున్నాను, ఎందుకంటే గాలి ఆడాలి వాటికి. గాలి ఆడితే వాళ్ళ వాళ్ళ దగ్గరికి వెళ్ళేదాకా బతుకుంటాయి అన్నమాట. ఇప్పుడైతే నేను
మీకు ఎవరికన్నా కావాల్సితే పీతలే కదండి, పండుగప్పలు, రొయ్యలు, కొయ్యంగులు, సొరలు, ఇంకా మీకు గోదావరిలో పడే చేపలు అయినా సరే నేనైతే పంపుతాను. గోదావరి సముద్రం రెండు కూడా మీకైతే పంపుతాను. ఎవరికి కావాల్సిన నేను దీంట్లో అయితే ఫోన్ నెంబర్ అయితే పెడతాను, డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్ పెడతాను, అలాగే వీడియోలో ఫోన్ నెంబర్ పెడతాను. వీడియోలో రన్నింగ్లో ఫోన్ నెంబర్ అయితే పెడతాను. మీరైతే ఫోన్ చేసి మీకు ఏం కావాలనేది ఆర్డర్ అయితే ఇవ్వచ్చండి ముందు. అప్పుడైతే నేను వెళ్ళినప్పుడైతే తీసుకుంటాను. దీనికైతే హోల్స్ అయితే పెట్టేసానండి, ఒకటి కంప్లీటు.
ఇవైతే ఇంకా హోల్స్ అయితే పెట్టానండి, ఎందుకంటే గాలి ఆడతాయి అనమాట. పీతలో ఎప్పుడుని క్రాబ్స్ గాలి ఆడాలి, బతుకుండాలన్నమాట. వాళ్ళ వాళ్ళ దగ్గరికి పార్సిల్ వెళ్ళే వరకు కూడా బతికే ఉంటాయన్నమాట. గాలి ఆడతాయి కదా, ఇందులోని మనం పార్సిల్ అయితే చేసేస్తాం ఇప్పుడు దీంట్లో పెట్టి. అప్పుడు హోల్స్ పెట్టాను కాబట్టి గాలి ఆడతాయి. ఒకటేమో విజయవాడ, ఒకటేమో వైజాగ్. రెండు బాటిల్ ఆయిల్ అయితే తీయాలండి.
విజయవాడ నుంచి నాగమణి గారు అయితే నాకు పీతలతో పాటు ఆయిల్ కూడా పంపండి అని అయితే చెప్పారు. అంటే సెపరేట్గా పంపుతానంటే లేదండి దాంట్లోనే వేసేయండి అన్నారు. ఇప్పుడైతే ఒక యాభై కేజీలు ఆడించి పెట్టానండి. ఆల్రెడీ మడ్డి దిగింది, అది నాలుగు రోజులు అయితే అయింది. అది మడ్డి దిగిన తర్వాత ఇప్పుడైతే యాభై కేజీలు ఇప్పుడు ఇదే స్టార్టింగ్ నాగమణి గారికే ఓపెన్ చేస్తున్నాను. అది ఆయిల్ అయితే ఇది అయితే లెగల రావడం లేదండి, దాంట్లో చేస్తున్నాను కానీ అది ఒలిగిపోతుంది, బాటిల్ డబ్బా లేగ లేపలేకపోతున్నాం. అది ఆయిల్ అయితే మాత్రం చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. నువ్వుల నూనె, నువ్వు పప్పు నూనె అన్నమాట. ఆయిల్ చాలా ఎక్సలెంట్గా ఉంటుంది, నెంబర్ వన్ క్వాలిటీ. మీరు ఆయిల్ అయితే ఎవరికి కావాల్సినా కూడా మీకు చెప్పొచ్చండి. నాకు నా ఫోన్ నెంబర్ అయితే ఇందులో పెడతాను. అలాగే నెంబర్ అయితే చెప్తున్నాను, double nine five one seven zero four three one six అండి. రమణ నా పేరు, మన ఛానల్ పేరు రమణ వీడియోస్, ఛానల్ పేరే నా పేరు ఒకటేనండి. మీకు ఇక డబ్బా అయితే లోపల పెట్టేద్దాం. లోపల పెట్టేసి ఇంకా ఆయిల్ ప్రాసెస్ అయితే చూద్దాం. రెండు రెండు బాటిల్ అండి ఇది, సింపుల్గానే జస్ట్ రెండు పార్సల్ దాంట్లోనే పెట్టాలి. అది మాకు ఎలకలు ఉంటాయండి, దానివల్ల నాకు ఆ స్టీల్ డబ్బాలు అయితే పెట్టానమాట.
ఇది విజయవాడ నాగవేణి గారికి అండి. పీతలు నూనె కూడా.
ఎలకలు ఉంటాయి కదండి, ఎలకలు కొట్టినాయి అనుకోండి డబ్బా కానీ ప్లాస్టిక్ డబ్బా కదా, మొత్తం అంతా కూడా ఒలిగిపోద్ది మొత్తం. అందుకని స్టీల్ దాంట్లో వేస్తాను, డబ్బా అందులో పెడతాను. ఆయిల్ అయితే చూడండి, స్వచ్ఛమైన నువ్వుల నూనె. ఎవరికి కావాల్సిన కూడా నేను మీకు పంపుతానండి ఎక్కడికైనా సరే. మనం ఆయిల్ ఎక్కువ హైదరాబాద్ ఎక్కువ పంపుతున్నామండి. హైదరాబాదు, విజయవాడ, వైజాగ్, గుంటూరు, విశాఖపట్నం ఇవన్నీ కూడా చాలా ఆయిల్ అయితే ఎక్కువ అయితే సేల్స్ అయితే వెళ్తుంది. మనకి రాజమండ్రి కూడా మొన్న రాజమండ్రి కూడా పంపాను చాలామందికి అయితే, పట్టుకెళ్ళి అయితే డోర్ డెలివరీ అయితే చేశాను ఎక్కువ. అది కూడా వీడియో పెడతాను త్వరలో. ఈ బాటిల్ ప్యాక్ చేసి ఇప్పుడు థర్మాకోల్ బాక్సులు అయితే పెట్టేస్తానండి. ఇదే ఇదైతే నీసు అలాంటివి ఏం అవ్వదండి ఆయిల్కి, దానికి దీనికి అసలు సంబంధం ఉండదు. ఈ ఆయిల్ ఇప్పుడు కూడా నీసు అయ్యి నేను నీసు ఇవన్నీ పట్టుకున్నా కానీ వాటికి ఇట్లకి అలా టచ్ అవ్వదండి. టచ్ అవ్వకుండానే చేస్తాను ఇవి కూడా క్లీన్. కానీ నేను ఈ ఆయిల్ ప్రాసెస్ కూడా స్నానం చేసిన తర్వాతే ప్రాసెస్ అయితే స్టార్ట్ చేస్తాను. నీసు అలాంటివి టచ్ అవ్వవు. ఇప్పుడు దీంట్లో బాక్స్లో పెట్టింది కూడా మనకి ఇప్పుడు దానికి దీనికి కూడా అవ్వకుండానే పార్సిల్ అయితే చేస్తాను. మనకి పార్సిల్ అయితే రెడీ అయిపోయింది.
ఓకే అండి, పార్సిల్ అయితే రెడీ. ఆయిల్
తెలగపిండి అయితే వేసానండి కొంచెం. తెలగపిండిని నువ్వు నువ్వుల నూనె ఇప్పుడు థర్మాకోల్ బాక్స్లో పెట్టేసి ఇప్పుడు దానికి దీనికి టచ్ అవ్వకుండా అట్ట అయితే రెడీ చేస్తున్నానండి. అట్ట అయితే క్లియర్గా ఇంకా కిందకే అడుక్కి అయితే పెట్టేస్తున్నాను. అప్పుడు దానిపైన అయితే మనం పీతలు అయితే వేయచ్చు.
ఏమో తెలగపిండి అండి, ఇదేమో ఆయిల్. ఇప్పుడైతే దీనికైతే కవర్ అయితే వేసేద్దాం.
ఇంకా ఎట్ట అయితే మొత్తం టైట్గా అయితే పెట్టేసానండి. ఇంకా దానికి దీనికి ఇంకా సంబంధం అయితే ఉండదు. ఇప్పుడైతే పీతలు అయితే అట్లా పైన అయితే వేస్తున్నాను. దీంట్లో అయితే రెండు కేజీల పీతలు అయితే వేస్తున్నానండి. మీకు పీతలు కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఫోన్ చేసి అయితే ఆర్డర్ అయితే పెట్టండి. పీతలు ఉన్నప్పుడు అయితే మీకు అయితే పంపుతాను. నేను పీతలు వచ్చినాయండి అని ఫోన్ చేసి అయితే మీకు చెప్తాను, అప్పుడైతే మీకు పంపుతాను అనమాట.
ఇవి అయితే విజయవాడ నాగమణి గారికి అండి. ఇవి రెండు నువ్వులాయిలు, తెలగపిండి, పీతలు. పీతలు అయితే ఆయిల్ అయితే కింద వేసాను. నీసు అటువంటి ఏం అవ్వవు దానికి. దానికి పకడ్బందీగా అయితే ప్యాక్ చేశాను.
ఇంకోటేమో వైజాగ్ రాజుగారికి అయితే ప్యాక్ చేస్తున్నానండి. విజయవాడ, వైజాగ్. రాజుగారు వచ్చి వైజాగ్ స్టీల్ ప్లాంట్ అండి. స్టీల్ ప్లాంట్ నుంచి అయితే ఆయన ఫోన్ చేశారు, పీతల కాలు రమణ గారు అంటే. నేను ఇంకా ఆయన ఫోన్ చేసిన పీతలు అయితే ఉన్నాయండి అని చెప్తే పంపిండి అయితే అని చెప్పారు. మనం అయితే ఇంకా పీతలు అయితే ఇప్పుడు ఆయనకి రెండు కేజీలు అయితే తీసాను. అంటే ఆ పీతలు అయితే ఐదు కేజీలు అయితే తీసాను. ఐదు కేజీలు తీస్తే నేనైతే ఇంట్లో ఒక కేజీ ఉంచేసుకున్నాను. ఇంకా నాలుగు కేజీలేమో పార్సిల్ అయితే చేస్తున్నాను. ఈ పార్సిల్ అయిపోయిన తర్వాత
ఇది కూడా పార్సిల్ అయితే రెడీ అయిపోయిందండి. ఈ పీతలు రెండు కేజీలు, ఆ పీతలు రెండు కేజీలు, రెండు కూడా పార్సిల్ అయితే రెడీ అయిపోయినాయి. ఇప్పుడైతే మనం పైన కవర్ వేసేసి మూతలు వేసేసి మనం ప్యాక్ చేయటమే. ఇప్పుడు ప్లాస్టర్ వేసేయటమే మొత్తం అంతా కూడాను. అంటే మనకి హోల్స్ పెట్టాను కదా, అవి ప్లాస్టర్ వేయడానికి వీలుగానే హోల్స్ అయితే పెట్టాను. ఆ హోల్స్ పక్క నుంచి అయితే ప్లాస్టర్ వేసి హోల్స్ పెట్టేటప్పుడే కూడా ముందు ప్లాన్ చేశానండి. అంటే మనం ప్లాస్టర్ వేసేటప్పుడు హోల్స్ ఎక్కడొక్కడ మూ మూసడకుండా ఉండాలి అనేది ప్లాస్టర్ అయితే ముందే హోల్స్ అయితే నిర్ణయించుకుని వాటికి ప్లాస్టర్ వేసి ప్లేస్లో వదిలేసి అప్పుడైతే నేను హోల్స్ అయితే పెట్టాను. ఇప్పుడైతే మనం ప్లాస్టర్ వేసి ప్లేస్లో ఎక్కడ కూడా హోల్స్ ఉండవు. రౌండ్ వేసి పెద్దగా ఎక్కలొద్దు, మనం ఈ పక్క ఆ పక్క కింద డోరు పైకి మూత అయ్యి లేకుండా వేసుకుంటే సరిపోద్ది. నాలుగు పక్కలను ప్లాస్టర్ వేసి ఇంకా అంటే గుమ్మడి సైడ్ కింద అడిపోయినా కూడా మనకి ఓపెన్ అవ్వదు కదా. అంటే ఆర్టీసీ అంటే గుమ్మని చెప్పలేం ఎలా ఉంటాయంటే అన్నీ వేస్తూ ఉంటారు. అప్పుడు ఏమైనా తగిలిపో కింద అడిపోయింది అనుకోండి ఇబ్బంది. ఇప్పుడైతే నో నో ప్రాబ్లం అన్నమాట. ఇంకేమంది అయితే పక్కగా పకడ్బందీగా అయితే ఉంటుంది. ఇంకా పార్సిల్ అయితే అయిపోయినట్టు ఇది. ఇంకా ఆ బాక్స్ కూడా పార్సిల్ చేసేసి మనం అయితే ఆర్టీసీకి అయితే అటుకెళ్ళి ఇచ్చేయటమే. మీకు అది కూడా చూపిస్తాను, ఆర్టీసీకి అట్టుకెళ్ళి ఇవ్వటం అవన్నీ కూడా చెప్తాను మీకు, అన్నీ కూడా చూపిస్తాను. నేను పార్సిల్కి ఆర్డర్ ఇచ్చాడు అనుకోండి, నేను తీసుకున్న తర్వాత మళ్ళీ మీకు ఆ పార్సిల్ అందే వరకు కూడా <laughs> నేనైతే మీకు టచ్లో ఉంటాను. మీకు పార్సిల్ వచ్చేసింది రమణ గారు ఓకే అని చెప్పిన దాకా కూడా మీకు నేను ఫోన్ చేసి అడిగితే అయితే ఉంటాను. అంటే నేనే ఎక్క ఎక్కడ పార్సిల్ ఎక్కడ ఉంది, ఎక్కడికి వెళ్ళింది అన్నీ కూడా నేను చూసుకుంటాను. మీకు వచ్చినప్పుడు మాత్రం చెప్తాను వచ్చిందండి పార్సిల్ అని. మీకు ఆర్టీసీకి పెట్టిన వెంటనే మీకు ఎల్ఆర్ అయితే వస్తుంది మీ ఫోన్లోకి నెంబరు, మీరు ఆ నెంబర్ని బట్టి ఫాలో అయిపోతుంది. నాకు పార్సిల్ తీసుకున్న తర్వాత అయితే నాకు వాట్సాప్లో అయితే చెప్పాలండి, నాకు పార్సిల్ తీసుకున్నాను రమణ గారు అని చెప్తే వాట్సాప్లో సరిపోద్ది.
మనకు ఇప్పుడైతే విజయవాడ ఒకటి, వైజాగ్ ఒకటి రెడీ అయిపోయినాయి బాక్సులు. ఇవి మనం అయితే ఇప్పుడు ఆర్టీసీకి అయితే ఇచ్చేది. అంటే ఇవి త్వరగా ఇచ్చేయాలండి, పార్టీ సీల్ చేస్తాం కదా, వెంటనే అయితే ఇచ్చేసుకోవాలన్నమాట. అవి మళ్ళీ వాళ్ళకి చేరిన వెంటనే కూడా ఓపెన్ చేసుకోవాలి ఇవి.
ఓకేనండి, ఇప్పుడైతే మనం ఇంకా వెళ్ళే ప్రాసెస్ అయితే చూపిస్తాను. మనం ఇప్పుడు పార్సిల్ అయితే కట్టేసుకుని బండికి అప్పుడైతే మనం రావులపాలెం వెళ్ళాలన్నమాట. ఇక్కడ నుంచి మనం పదిహేను కిలోమీటర్లు అయితే వెళ్ళాలి. పదిహేను కిలోమీటర్లు వెళ్ళి మనం పార్సిల్ అయితే కొరియర్ అయితే చెయ్యాలి. బండికి కట్టేసుకుని వెళ్ళిపోవటమే. మీ జర్నీ అయితే ఏముండదండి, సింపుల్ జర్నీ ఏం చూపించను, కానీ మీకు అక్కడ ఆర్టీసీకి వెళ్ళిన తర్వాత చూపిస్తాను.
మనం ఇప్పుడైతే పదిహేను కిలోమీటర్లు అయితే వెళ్ళాలి, రావులపాలెం బస్ స్టాండ్కి వెళ్ళాలి.
రావులపాలెం
రావులపాలెం బస్ స్టాండ్కి అయితే వచ్చామండి మనం.
ఇంకా రావులపాలెం డిపోకి అయితే వచ్చాం. రావులపాలెం డిపోలో మనం ఇప్పుడైతే ఆర్టీసీ పార్సిల్ సర్వీస్లో మనం పార్సిల్ అయితే కట్టేసి ఇప్పుడు మనం ఇంకా ఇప్పుడైతే ఈ పార్సిల్ అయితే కట్టేసానండి.
ఆర్టీసీ.
ఇది ఒకటే రెడీ అయిపోయింది. ఇది విజయవాడ విజయవాడ పార్సిల్ కూడా బస్సుకి అయితే వేసాను దగ్గరుండిగానే. బస్సు వచ్చింది ఆర్టీసీ, దానికైతే పంపిస్తాం. ఒకటైతే వైజాగ్ అయితే సాయంత్రం, వైజాగ్ బస్సు అయితే సాయంత్రం ఉందండి. అలాగే రమణ వీడియోస్ యూట్యూబ్ ఛానల్ని అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరూ కూడా వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే కంపల్సరీ చేసుకోండి. ఓకేనండి, బాయ్. మళ్ళీ వేరే వీడియోతో కలుద్దాం.